పట్టుపంచె కట్టుకుని పరమేశ్వర సన్నిధానములకు వెళ్లకుండా ఉండడం మంచిది ఎందుకో తెలుసా ప్రతి వస్తువుకి కూడా గుణదోషములుంటాయి ఒక్క పట్టుపంచె నెయ్యాలంటే ఎన్ని లక్షల పట్టు పురుగులో చచ్చిపోతాయి ఆకులు పెట్టి పురుగుని పిలిచి బాగా కడుపు నిండా తిని అది పట్టు దారాన్ని చుట్టూ అల్లుకుని పట్టుగూట్లో మెత్త అని పడుకుంటుంది ఇక అది పడుకుని నిద్రపోవడం మొదలెట్టిన తర్వాత ఇక అది బయటికి రాలేదు ఇక పట్టుదారం మొదలదు ఇప్పుడు ఆ పురుగునొక్కదాన్ని తీసి బయటపడాయాలంటే పట్టు కాయని కోసేయాలి కోసేస్తే దారం ఇంతంత ముక్కలైపోతుంది అందుకే పట్టు కాయలన్నీ ఏం చేస్తారంటే మరుగు మరుగునీళ్ళల్లో పడేస్తారు మరుగునీటిలో పడిపోగానే ఆ పట్టు పురుగుకి తెలియ వస్తుంది అది బయటికి వెళ్ళిపోవాలని దారాల మధ్యలోంచి వెడుతున్న మరుగునీటికి శరీరం ఉడికిపోతుంటే గిల్ల గిల కొట్టుకొట్టు కొట్టుకుని బయటికి వెళ్లే మార్గం లేక అల్లుకున్న గూట్లో తానే చచ్చిపోతుంది చనిపోయిన తర్వాత పట్టుకాయని తీసుకొచ్చి కండికి పెట్టి తిప్పుతారు తిప్పి దారాన్ని యువతలకి తీసేసి ఆ పట్టుకాయని దాంట్లో ఉన్నటువంటి పురుగుని వీధులు